నిజం నిప్పులాంటిది, ఎప్పటికైనా సరే నిజాలు మాట్లాడాల్సిందే, ఆ నిజం బయటికి రావాల్సిందే. కాంగ్రెస్ చేసినటువంటి దారుణాలు ఇప్పుడు కాంగ్రెస్ నేతలే చెప్తున్నారు ఒక్కొక్కటిగా. ఇప్పుడు ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడుల గురించి మాజీ హోంమంత్రి చిదంబరం అయితే ఆ విషయాలు బయట పెట్టాడు. ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడులు జరిగాక మేము పాకిస్తాన్ పై యుద్ధం చేయాలనుకున్నాం, కానీ అమెరికా వద్దని చెప్పింది. అమెరికా విదేశాంగ కార్యదర్శి కండోలిజా రైస్ మా దగ్గరికి వచ్చి ఇప్పుడు పాకిస్తాన్ పై ఎటువంటి యుద్ధాలు చేయొద్దు, అది మీకే మంచిది అన్న విధంగా చెప్పడంతో అందుకే అప్పుడు యుద్ధం చేయలేదని చిదంబరం అయితే ఇప్పుడు నిజాలు ఒప్పుకున్నాడు. ఇప్పటి వరకు బీజేపీ దీని గురించి ఆరోపించింది. ఆ రోజు ఎందుకు మీరు యుద్ధం చేయలేదు పాకిస్తాన్ మీద? పది మంది వచ్చి నూట అరవై మూడు మందిని చంపేసి వెళ్ళిపోతే మీరేం చేశారు? ఇదేనా మీ యుద్ధ నీతి? ఇదేనా ది జాతీయ భావజాలం ఉన్నటువంటి పార్టీ అని చెప్పుకుని మీరు చేసినటువంటి పని? ఈ విధంగా బీజేపీ ఆరోపించేసరికి చాలా మంది దాన్ని ఆమోదించారు, కొంతమంది విమర్శించారు. కానీ ఇప్పుడు చిదంబరమే డైరెక్ట్ గా చెప్తున్నాడు, మేము యుద్ధం చేయలేకపోయాము అని. అంటే అమెరికా చెప్పినట్లుగానే కాంగ్రెస్ విన్నది ప్రతి విషయంలో కూడా. అది వాణిజ్య పరంగా అయితే ఓకే, కానీ మన దేశ రక్షణ పరంగా ఎవడో చెప్తే ఆగిపోవడం ఏంటి? ఈ రోజు మనం అమెరికా మాట వినకపోతే ట్రంప్కి ఎక్కడ కాలుతుందంటే ఇక్కడే. రెండు వేల పద్నాలుగు వరకు అమెరికా చెప్పినట్లుగా విన్నారు కదా, ఇప్పుడేమైంది వీళ్ళకి? ఇప్పుడు ఎందుకు వినడం లేదు భారత్? అంటే జీడిపి పరంగా పెరుగుతోంది, జీడిపి పరంగా మంచి అభివృద్ధి సాధిస్తుంది, దేశం కూడా డెవలప్మెంట్ వైపు వెళ్తోంది. సో ఇప్పుడే ఇలా ఉన్నారంటే రేపు పొద్దున్న వీళ్ళు పది ట్రిలియన్ డాలర్లు దాటినా లేదా పదిహేను ట్రిలియన్ డాలర్లు దాటినా చైనాలా తయారవుతారు. ఇక ఒక రెండు అతిపెద్ద దేశాలు పక్క పక్కనే ఉంటే ఇంకా మనకి పశ్చిమ దేశాలన్నీ కూడా గజగజలు ఆడాల్సిందే, ఇక వాళ్ళు చెప్పినట్లు మనం వినాల్సిందే అని ఉడికిపోయి ట్రంప్ ఏమొచ్చేసి ఐరోపా దేశాలు ఏమొచ్చేసి మన మీద ఇన్ని ఆంక్షలు పెడుతున్నారు తప్ప రష్యా దగ్గర చమురు కొంటున్నామని కాదు. రష్యా దగ్గర చమురు మనం కొనకపోతే చైనా వాడు కొంటున్నాడు. చైనా వాడి దగ్గర ఎందుకు వేయరు వాళ్ళు? ఎందుకు వేయరంటే చైనాకి సుంకాలు వేస్తే చైనా కూడా సుంకాలు వేస్తుంది. ఎందుకంటే ఇటు నుంచి ఎంత వ్యాపారం ఉందో అటు నుంచి కూడా చైనాకి ఇంత వ్యాపారం ఉంది కాబట్టి ఇరు దేశాలకి సరిపోద్ది అక్కడికక్కడ. పైగా అదే అమెరికా వస్తువులకి ధర పెరిగిందంటే చైనా ప్రత్యామ్నాయంగా ఇంకొక వస్తువులు తీసుకొస్తుంది కాబట్టి ఆ విధంగా మార్కెట్ పోద్ది. కానీ మనం అలా కాదు కదా, ఇంకా అమెరికా మన విషయంలో ఆ వాణిజ్య లోటుతో ఉంది కాబట్టి మనకే నష్టం. ఎందుకంటే మనం ఎనభై తొమ్మిది బిలియన్ డాలర్ల విలువైనటువంటి వస్తువులు ఎగుమతి చేస్తాం, అక్కడ నుంచి కేవలం పదో పదకొండు బిలియన్ డాలర్ల వస్తువులు ఇక్కడికి వస్తాయి కాబట్టి మనకి ఎక్కువ నష్టం. ఈ నష్టంలో ఇప్పుడు కాంగ్రెస్ చేసినటువంటి పనులు కారణం కాదా? అంటే వీళ్ళు దాసోహం అయిపోయారు అమెరికాకి, ఏది సొంతంగా నిర్ణయం తీసుకోలేకపోయారు. ఈ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడానికి కారణం ఏంటి? మరి ఇప్పుడు నిజాలు ఎప్పటికైనా బయటికి రావాల్సిందే, ఇక వాటిని ఏం చేయలేరు. మరి ఇప్పుడు చిదంబరం మీద రాహుల్ గాంధీ ఎంత గుర్రుగా ఉంటాడో తెలియదు.